ఇక దేశంలో మావోయిజం అంతరించబోతోందా? మావోయిస్టులు కనుమరుగు కాబోతున్నారా? పరిస్థితులు చూస్తే అది నిజం అనిపిస్తోంది. తాజాగా తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో దాదాపు ఇరవై వేల మంది పోలీసులు, కోబ్రా, బస్తర్ బెటాలియన్, మిగతా ఫోర్సులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టిన నేపథ్యంలో మావోయిస్టులు ఒక లేఖ రాశారు. ఆ లేఖకు సంబంధించి కొన్ని నేను మీకు చూపిస్తాను. Communist Party of India Maoist North West sub zonal bureau నుంచి రూపేష్, ఆయన ప్రస్తుతం జోనల్ బ్యూరోగా ఉన్నారు. ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖ కూడా మీరు చూడొచ్చు. లేఖలో ఆయన ఏం పేర్కొన్నారో మనం చూస్తే, బీజాపూర్ తెలంగాణ సరిహద్దుల్లో కొనసాగుతున్న ముట్టడి నిర్మూలన సైనిక చర్యను తక్షణమే నిలిపేయాలి, శాంతి చర్చలకు ముందుకు రావాలి. ఈ మధ్యకాలంలో ఎప్పుడు మావోయిస్టుల వైపు నుంచి ఇలాంటి లేఖ రాలేదు. అంటే మావోయిస్టులు ఎంత డిఫెన్స్లో ఉన్నారో మనకి ఈ లెటర్ చూస్తుంటే అర్థమవుతోంది. ఇప్పటికే భారీ ఎత్తున మావోయిస్టులు ఈ కర్రెలగుట్టలో ఎన్కౌంటర్లో మరణిస్తే కీలకమైన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా ఎనిమిది వందల పదిహేను మంది మావోయిస్టులు లొంగిపోయారంటే పరిస్థితి ఎంత దిగజారుతుందో మనకు అర్థం చేసుకోవచ్చు. నిన్నగాక మొన్న తొంభై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇక మావోయిస్టులకు మొత్తం పరిస్థితులన్నీ చేజారిపోయాయి. అగ్రనాయకత్వం చాలామంది చనిపోయారు. రెండు వేల పద్నాలుగులోనే మావోయిస్ట్ కమిటీ సెంట్రల్ కార్యదర్శిగా ఉన్న ముప్పాల లక్ష్మణరావు ఆలియాస్ గణపతి ప్రాభవం తగ్గుతోంది అంటూ నష్టాలు తగ్గించండి, బలమైన కోటలను వదిలేయొద్దు అంటూ ఆయన ఒక ప్రకటన చేశారు. రెండు వేల పదకొండులోనే మావోయిస్ట్ కమిటీ ఒక నివేదిక రెడీ చేసింది. దాన్ని సెంట్రల్ కమిటీ రెండు వేల పదమూడులో ఆమోదించింది. ఏంటంటే తగ్గుతుంది, పరిస్థితి తగ్గుతోంది, మనం లూజ్ అవుతున్నాము, రిక్రూట్మెంట్ జరగట్లేదు, దీనిపైన దృష్టి పెట్టాలి అని. మావోయిస్టులకు సంబంధించి మూడు ప్రధాన కమిటీలు ఉన్నాయి. Dandakaranya special zone committee, Andhra Orissa border special zone committee, అలాగే Telangana zonal special zone committee. ఈ మూడు కమిటీలు ప్రధానంగా ఉన్నాయి. కీలక నేతలు అందరూ మరణిస్తున్నారు. సెంట్రల్ కమిటీలో డబ్ అరవై ఏళ్ళకి పైబడిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఉన్న వాళ్ళలో డెబ్బై శాతం తెలుగు వాళ్ళే ఉన్నారన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మావోయిజం రోజు రోజుకి ప్రభావం కోల్పోవడానికి ప్రధాన కారణం పీపుల్ సపోర్ట్ తగ్గుతూ వస్తుండడం. పీపుల్ సపోర్ట్తోనే మావోయిజం ఈ స్థాయిలో విస్తరించింది. కానీ ఇప్పుడు చాలా గిరిజన ప్రాంతాల్లో కొంత అభివృద్ధి జరుగుతుండడం, రోడ్లు, కమ్యూనికేషన్ డెవలప్ అవడం, ఆదివాసీ యువత ఉపాధి కోసం నగరాల బాట పట్టడం, ఎవరు మళ్ళీ మావోయిజంలో జాయిన్ అవ్వటానికి ఆసక్తి చూపించకపోవడం, మావోయిస్టుల వల్ల మన ప్రాంతం అభివృద్ధి చెందట్లేదన్న భావన ప్రజల్లో బలంగా ప్రబలిపోవటం, ఇలాంటి ప్రధాన కారణాలతో మావోయిస్టులు కొంత తగ్గుతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవటం, maoist Mukt Bharat అంటూ చాలా సీరియస్ ఆపరేషన్స్ చేస్తుండడం అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంబూజ్మత్ అని అంటాం, అంటే అర్థం తెలుసా మీకు? అంటే అడ్రస్ లేని కొండలు, అంటే అవి ఎక్కడుంటాయో తెలియని హిల్స్ మాట, దాని అర్థం అది. అలాంటి వాటిలోనే పోలీసులు చాలా గట్టిగా దూసుకుపోయారు. ఎందుకంటే టెక్నాలజీ పరంగా గతంలో మావోయిస్టులు కూడా పైచేయి ఉండేది, కానీ వాళ్ళు డౌన్ అయిపోయారు. ఇప్పుడు సాయుధ దళాలకు అద్భుతమైన టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసింది. అటు డ్రోన్స్ నుంచి కానీ, తర్వాత టెప్లస్ కానీ, తర్వాత జియోగ్రాఫికల్ పిక్చర్స్ కానీ, ఎక్కడికక్కడ వాళ్ళ స్థావరాలను చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేయడం, అటాక్ చేయడం జరుగుతుంది. అంతకుమించి ఇది సమ్మర్, సమ్మర్లో ఎండ తీవ్రత, అలాగే నీళ్లు లేకపోవటం, నీళ్లు ఎక్కడైతే వాళ్ళకి లభిస్తున్నాయో ఆ ప్రాంతానికి వచ్చే దగ్గర ఆల్రెడీ సాయుధ బలగాలు ఉండడం, ఇలాంటి కారణాలతో మావోయిస్టులకు ఎటు దారి పోని పరిస్థితి అయితే ఏర్పడింది. ఒకప్పుడు మావోయిస్టులు చాలా ప్రజలకు బాసటగా ఉన్నారన్న సందర్భాలు కొన్ని సందర్భాల్లో మనం చూసాం. కానీ రాను రాను వాళ్ళ క్రమం మారిందన్నది మాజీ మావోయిస్టులు చెప్పే మాట. అలాగే మావోయిస్టులకు సంబంధించి మహిళా మావోయిస్టులు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళపైన కొన్ని అకృత్యాలు జరుగుతున్నాయన్న అంశం కూడా అప్పుడు గతంలో మావోయిస్టు కేంద్ర కమిటీలో చర్చకు దారితీసింది. ఇలా ఏ విధంగా చూసుకున్న పరిస్థితులు అనేవి అటు మావోయిస్టులకి కొంత చేదుగానే మారుతున్నాయి. కర్రెలగుట్ట దగ్గర జరుగుతున్న ఈ భీకర పోరు అనేది ఇది ఆఖరి పోరాటం మావోయిస్టులకి పోలీసులకి మధ్య. ఇక మావోయిజం ఉండకపోవచ్చు అన్న చర్చ అయితే బలంగా సాగుతోంది. ఎందుకంటే మనం సరిహద్దుల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ వీళ్ళందరితో పోరాడుతున్నాం. కానీ అంతర్గతంగా ఈ యొక్క సమస్యని ముందు ఎరాడికేట్ చేయాలన్న ఒక లక్ష్యం ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మనకు కనిపిస్తోంది. ఆపరేషన్ కగర్ కానీ, అంతకుముందు చేపట్టిన ఆపరేషన్లు కానీ అవన్నీ మనం చూసాం. దాదాపు ఇప్పటి వరకు అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో బెంగాల్లో ప్రారంభమైన మావోయిస్టు ఉద్యమం, నక్సల్స్ బరిను ప్రారంభ ఉద్యమం అక్కడ తగ్గిపోయింది, కానీ మిగతా రాష్ట్రాలకు విస్తరించింది. దాదాపు ఇప్పటి వరకు అటు పౌరులు కానీ, పోలీసు అధికారులు కానీ, మావోయిస్టులు కానీ అంతా కలుపుకుంటే పన్నెండు వేల మంది చనిపోయారు. మరి కర్రెలగుట్ట అనేది it's end battle అంటున్నారు. చూద్దాం మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో. ఇప్పటికైతే పరిస్థితి మాత్రం ఇంకా మావోయిజం అంతరించిపోయిందా అన్న వాతావరణం అయితే సూచిస్తోంది.